ఏమి ఇలా కక్కురు తిన్నా కొడుకులరా మీరు. నేను వచ్చేలోపు ఫుల్ బాటిల్ అయిపోయి చేశాడు. ఉండండి రా స్వామి, నేను వస్తానా? ఒరే ఉండండి రా రే ఒరే.
A few moments later.
ఒరే మదరు, బిర్యానీ ఎత్తురా నాయనా స్వామి. ఈ కూలోళ్ళు పైకులు ఇచ్చాను కూడా పలకడం లే. పైనేమో ఎండ వాంచుతుంది, కిందేమో రాళ్ళు కాలుతున్నాయి. బిర్యానీ ఒక టిప్పు బేజం రాడా. ఒరే మదారు, ఈ అరిగానికి గంట అయితే అందరా ఫోన్ చేసి ఏదన్నా ఉపాయం చెప్తాడనుకుంటే గనా ఇప్పటికి రాలేరా నాయన స్వామి.
ఏంపా? అదన్నా ఆడొచ్చానట్టున్నాడు అయిపా.
వాడు అరిగాడేనా జంపకాలుడు? ఒరే అరే రారా నాయన స్వామి.
వస్తున్నా వస్తున్నా నీకోసం వస్తున్నా.
నా శ్రీనాథన్న, మా ఇంటి ఎండపొద్దున చేనులేకి రారా అని చెప్పి ఫోన్ చేసినావు.
హరి,
ఏ ఏమైందన్నా?
ఏమిలే హరి, ఈ గుట్టలో తక్కువకి వచ్చాందని పది ఎకరాలు కొన్నారా?
ఈ భూమి ఇంత కొన్నావా?
ఆ కొన్నారా.
బా ఇంకేమన్నా మళ్ళీ ఏం చేయాలా నేను?
ఏంలే హరి, మడకలు వేసి దున్నుతా అంటే ఉత్తరాలు ఇచ్చినాయరా నాయన స్వామి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
రాళ్ళన్నీ నేను ఎత్తాలా ఇప్పుడు?
కాదురా నాయన స్వామి, ఏదైనా ఉపాయం చెప్తామని నాయన స్వామి నాకు.
నీకు ఉపాయం కల్లా?
ఆ
ఏం లేదు, ఉపాయం ఏం లేదు. మీ ఊర్లో కూలోళ్ళు దొరుకుతారు కదా,
ఏడ దొరుకుతారు? దొరక్కనే కదా అగసట్టు పడతానా.
పై కూలి నా పై కూలి చేసి ఇవన్నీ
పైకులు కాదు నాయన స్వామి, వాళ్ళకు రెండు కోటలు మంది ఇచ్చినా కూడా దొరకలే.
పెద్ద సమస్య వచ్చి పడింది ఇప్పుడు.
ఆ
ఇప్పుడు ఏం చేద్దాం?
నా నువ్వు ఉపాయం అంటున్నావు, అందులో మంది ఇచ్చినా కూడా రాలే అంటున్నావు కాబట్టి మంది ఇచ్చే వచ్చి పని చేసేవాళ్ళు మన దగ్గర ముగ్గురు ఉన్నారు. నా అలా చెప్తా, మన భాషన్న, పఠానన్న, రాఘవేంద్రన్న, వీళ్ళ ముగ్గురికి మంది ఇచ్చి మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా ఈ రాళ్ళన్నీ ఎత్తమంది చెప్దాం, అయిపోతాయి.
ఎవరో చెప్పురా నాయన స్వామి. వాళ్ళు పనిచేసి నా కొడుకులరా, దెంగి తాగి దెంకున పోతారా వాళ్ళు.
ఏం చెప్పావురా?
వాళ్ళు పనిచేసి నా కొడుకులరా, దెంగి తాగి దెంకున పోతారా వాళ్ళు. నీకు తెలియే.
మందు తెప్పించి ఫస్ట్ మందు చూపించాం, మీరు ఈ రాళ్ళు ఎత్తే ఈ మందు ఇచ్చాం, లేకపోతే ఇయ్యమని చెప్తాం.
అట్టయితే పని చేస్తారు రై, అట్టయితే ముగ్గురు చేస్తారు.
చేస్తారు కదా, ఫోన్ చెప్తా, నువ్వు అర్జెంటుగా పటాను కొట్టు,
రా ఏ నా కొడుకులు ఇంకా తెలే.
నాన్న కారు సార్దంటారు. తర్వాత మందు హలో, నో నేనులే నా హరిన్లే, ఏండవునా?
అయితే
యాడంటే మధ్యాహ్నం పూటమైందా, మంచిగా నైన్టీ వేసుకుందామని రాఘవేంద్ర గారికి ఫోన్ చేస్తే వాని దగ్గర లెక్కలేదంటాడు, భాష గారి దగ్గర లెక్కలేదంటాడా. ఇంటికేటన్నా ఆడుకుందామని అట్లా తోటకాడికి పోతున్నాం రా. ఏరా
ఏం లేదు, మన శ్రీనాథ్ అన్న నన్ను వాళ్ళ తోటగారికి రమ్మని చెప్పిందాడా, వన్న తక్కువ లెక్క పెడుతుందని చెప్పేసి పది ఎకరాలు భూమి కొన్నాడు.
ఆ వారిని యొక్క ఛాన్స్ కొట్టాడా? ఆ
అది కాక మన వాళ్ళకి పార్టీ ఇచ్చారా రమ్మని చెప్పు అన్నాడా, ఆల్రెడీ మందు కూడా తెప్పించి పెట్టినాడు.
ఆ ఆ
ఫుల్ బాటిల్ తెప్పించినా, మందు తెప్పించినాడు
ఉందా? అయితే వస్తానులే.
అన్నా.
రాఘవేంద్రనా నా మందు తెప్పించినాడు, పది ఎకరాలు భూమి కొన్నాడు, బలిందిన్న ఒక్కటే ల్యాండ్ అన్నా ఇదంతా.
భాషగాని కూడా రమ్మను.
భాష భాషను మీరు ముగ్గురు అంటారా అంటే నా పది నిమిషాలు అంట.
వచ్చారు
చెప్పలే మందు అంటే నా కొడుకులు వస్తారు నా వాళ్ళు మొత్తం.
బా.
నువ్వు నువ్వేమవుతావంటే ఈ భూమి అంతా మందే, నువ్వే అంతలోకి మందు దగ్గర మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం సరేనా? నువ్వు పో అర్జెంటుగా పో, ఇటు అడ్డం పో, ఊర్లో ఎలా పడిపోయిటా ఇటు పో పో.
మంచి పని చేసినవరా అది.
ఏ వాళ్ళు మందు కోసం ఏమైనా పని చేస్తారనా?
బా బా
వాళ్ళ మామూలుగా అయితే కూలి ఆరు వందలు అవుతుంది కదా, ఓ పుల్లు ఇచ్చాం ముగ్గురికి, సాయంత్రం నాకు ఈ పుత్తి రేపు పని చేపిద్దాం సరేనా? రాని రాని నా కొడుకులు రాని.
సరే
రే రాఘవేంద్ర, ఈరోజు మందు దాక్కుండా బువ్వ తినాల్సి వచ్చేదని భయపడి తెచ్చినా.
చెప్పురా.
హరిగాడు ఆపద్ బాంధవుని మాదిరి ఆదుకున్నాడు. ఆ యానికి ఫోన్ చేసినాడు.
శ్రీనాథ్ గాడు భూమి కొనింటాడు నాకు నమ్ముతా, వీడు మందు తిప్పించాడు నేను నమ్మనురా నేను.
ఒరే హరిగాడు అంతలేంది చెప్తాడరా. అయినా ఇటు భాష కట్టిడి.
అంతేగా దొర ఉత్తలు వచ్చారు రాడు.
ఏ రాచా,
అబ్బా, ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది.
రా
ఏనా పడనా?
నీ ఎచ్చలు దాలిచి ముందు అద్దాలది.
నా అద్దాలే నీకు అడ్డం వచ్చా? చెప్పు మ్యాటర్ ఏం చెప్పు.
వాడు శ్రీనాథ్ గాడు పది ఎకరాల భూమి కొని మన ఫుల్బాటలు మంది తెప్పించాడు అంటే హరిగాడు ఫోన్ చేసినాడు, అర్జెంటుగా పదాంపా.
అవునా? అయితే ఈరోజు పండగే. పా.
నక్కదోక దొక్కినాం.
పా పా పా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నా అద్దన్నా ముగ్గురు ఒకే పనిలో వస్తున్నారు సున్నా.
ఓరా వచ్చారా.
ఏ వాళ్ళ మంది పోతే నేను పోతాను, నువ్వు రా. అమ్మ బాబాయ్
ఏమి ఇలా కక్కురు తిన్నా కొడుకులురా మీరు. నేను వచ్చేలోపు ఫుల్బాటలు అయిపోయి చేశాడు. ఉండండి రా స్వామి, నేను వస్తానా. ఒరే ఉండండి రా రే.
ఒరే ఫస్ట్ మందు ఇన్రే, ఫస్ట్ పని మళ్ళా మందు.
అన్న మనం చెప్తా అన్న వాళ్ళకు ఈ రాళ్ళన్నీ ఎత్తితే మనకి ఈ మందు ఇచ్చాడంట, మనం ఈ రోజు ఐపీఎస్ తిని అని చెప్తాం. ఎటువంటి నేను ఒప్పించా సరేనా?
సరేరా సరేరా.
రండి. ఒరి అమ్మ ఈనాడు ఉరుకుతా వచ్చారు. రా రా రా.
అమ్మా చంపుతారా నా కొడుకులు బా. ఒరే హరి, నేను వచ్చినాక వాళ్ళకు సుక్క కూడా పోయాకరా. వాడు రాఘవేంద్ర గాడు పుల్ బాటలైనా అయిపోయి చేస్తారా స్వామి. వచ్చాను రా.
ఓ మంది ఏదినా? మందు
ఒక్క నిమిషం తెప్పించావు తెప్పించావు, నువ్వు తొందరపడాకు. ఏ
రే ఆనందం లేరా, మందు పిరా.
ఉండరు ఎంతసేపు ఉండరా, ఎంతసేపు.
మందు మందునా?
ఒక్క నిమిషం అన్న, ఇదో పటా అన్నారని చాలా కసబెట్టింది.
ఇక్కడ చూడు.
ఏనా పటాన్నా?
ఒరే శ్రీనాథ్, ఈరోజు మందు దొరకదేమో, మందు కాకుండా భూ తినాలనుకున్నాం. ఏమనుకోకుండా మందులో కిక్కేం చెప్పారా నాకు.
నువ్వు అన్న మందు రెండు మొత్తం ఆరు బీర్లు, ఓ ఫుల్ బాటిల్ మందు, రెండు కేజీలు చికెన్ ఫ్రై మొత్తం చేపించినాడు అన్న.
ఒరే చేపించు.
కానీ అన్న ఏమంటాడంటే ఈ పది ఎకరాలు మొత్తం భూమి కొన్నారా నేను, ఒక చిన్న పని ఉంది, ఆ పని చేసి పెట్టమంటారా మనోళ్ళని అంటున్నాడు.
చిన్న పని అయితే ఏంది చేస్తాంలే చెప్పు.
చిన్న పని పోతాంలే.
చేస్తాంలే.
సాయంత్రం ఆరు వరకు చేయాల్సిందే.
సాయంత్రం ఆరు వరకు పని అంటే వీడేందో నీగేటట్టున్నాడు. ఒరే ముందు పని ఏందో చెప్పురా.
రే మందు మందు ఆడుతుంది చెప్పురా.
నా ఎండకు తట్టుకోలేకుండా రెండు బీర్లు చెప్పునా.
రావేంద్రనా నీకు మందు తెప్పియాలనే, నా నీకు బీర్లు తెప్పియాలనే, ఫస్ట్ పని అన్నా. పని అయిపోయిన తర్వాతనే మందు బీర్లు చికెను గికెను అన్నీ మొత్తం ఉంటాయి అంతే కదన్నా?
అంతే, పని చేయకోకుండా ఒక్కటి కూడా ఏం నేను ఏందే కానీ
ముందే మొత్తం పది ఎకరాలు ఇది ఉంది కదా, దీంట్లో అన్ని రాళ్ళన్నీ ఎత్తి మన ట్రాక్టర్కి పోయాలి ఇప్పుడు.
అయిపు చేయాల.
నాకు ఆ మందు వద్దు, ఆ చికెన్ వద్దు. సాయంత్రం ఆరు వరకు ఈ రాళ్ళు తిన్నా అనుకో, నేను వాటం పడితే చచ్చిపోతా. పోతారా పోతారా శ్రీనాథ్?
అరేనా రెండు బీర్లు తాగితే ఈ ఎండకు ఒక బీరు ఉచ్చలు కూడా రావునా? ఈ రాళ్ళు చూడ ఎటగాలు చెప్తున్నా, ఎవడెత్తున్నా? నమస్తే నువ్వు పోయేస్తా బాయ్.
వారే శ్రీనాథ్, నీ గురించి నాకు తెలుసురా. నువ్వు మందు తెప్పించినావంటే పని లేకుండా చెప్పిరా. నా మెడతో పొరపాటు కొట్టుకోరా అబ్బా. అరా
ఏందన్నా ఈ నాడుగులు మందు పోతా అన్నారు కూడా పని చేసేటట్టు లేరు కదన్నా.
ఒరే నాకు తెలుసురా, వాళ్ళు మందు దెంగితాయినా దెంకొని పోతారు. వాళ్ళు పని చేసిన కొడుకులు కాదు వాళ్ళు.
ఒకవేళ ముందు మందు పోసినాడు చంపా మరి ఎటు చేద్దాం బా?
దెంకొని పోతారు. ఏదో ఉపాయం చెప్పురా నాకు.
ఒరే ఈ హరిగాని మాటలు వింటే ఉచ్చలు కూడా రావురా స్వామి.
నా పటన్నా
ఒక్క నిమిషం ఉండు, వాళ్ళని పిలిచి చెప్తాను నేను.
కాదన్నా, బీర్లు అని చెప్పి ఎండకు రాళ్ళు ఎత్తుతున్నాడు. ఎవరు ఎత్తుతున్నా ఈ రాళ్ళు?
అమ్మా ఎత్తలేం లేరా స్వామి.
ఈయన కూడా వినేటట్లేరు. ఒక్క నిమిషం అట్టే ఉండు. ఈనాడు ఇప్పుడు పిలిచితే రాలే కదా, మందు చూపించి పిలిస్తే వస్తారు చూడు.
వీడు మళ్ళా పిలిచాడు. ఒరే పంచాయతీలో ఫుల్ బాటిల్ ఉందిరా, పోదాం పరా.
రే ఎట్లా వచ్చినావు? రెండు నిమిషాలు వేసుకుందాం పరా, పంపరా.
చూడు నీ జబ్బులు ఆనాడు చూడు, ఇక్కడ తిరిగినాడు వస్తాను చూడు. రండి రండి రండి.
మళ్ళా తాగినాక రాళ్ళు ఎత్తుతాడేమో
ఒరే తాగినాక వానికి ఏందో ఒకటి కథలు తెంగి
బా దింగు దింగుదాం పడి.
అంతేంటావా?
రే
చూడు నా మందు అంటే వాళ్ళు చూడు మళ్ళా
ఇటు చూడు నా కొడుకులు.
లే లే నాలుగు అరిగిపోతుందిరా, బొద్దురా.
లో లో ఫుల్ బాటిల్ తెచ్చినావు బీర్లు.
రే
బీర్లు వచ్చా, అన్నీ వచ్చాయిలేనా
కొంచెంసేపు ఉండు.
మాకే కదరా.
మీకేలేనా?
నీకేలేరా,
సరేరా, ఇప్పుడు మాకేం మంది ఇచ్చినావు, మళ్ళా రాళ్ళు ఎత్తివు కదా మాకు.
కాదునా, తాగిన దానికన్నా శ్రీనాథ కన్నా కొంచెం న్యాయం చేసి మంచికో టిప్పు పక్కకు వదలా ఉన్నా.
ఏంది మళ్ళీ ఈ పంచాయతీ?
మేము ఎత్తలేం లేరా స్వామి,
మందు అయితే కావాలా
తాగిపోతాంరా మేము.
నాకు తెలిసి నా కొడుకుల కథ.
మొన్న మాకు మీ బుద్ధి తెలుసున్నా, మీరు మందు కోసం వచ్చారు, పని కోసం రాదని నేను ముందే రావేంద్ర ఇన్న శ్రీనాథ్ అన్నకు చెప్పినా.
నేను చెప్పలే శ్రీనాథుడు మందులు ఏంది పని చెప్పిర్రా అని.
అవురా
ఇన్నారా మీరు?
సరే అను, ఏం వద్దున్నా, మీరు మందు తాగండి, రాళ్ళు అయితే ఎత్తద్దండి.
బా
కాదురా, మేము మంది తాగి మేము పోతాం, శ్రీనాథ్ గానికి కూలోళ్ళు రారు, మరి ఈ రాళ్ళు ఎట్ట పోతాయి రా?
నాకు తెలుసు నా విషయం నేను చెప్తా, కానీ ఫస్టే చెప్తే శ్రీనాథ్ అన్నకు మీ బుద్ధి తెలియాలి కదా, అందుకని చెప్పి అబద్ధాలు చెప్పినాను.
బా
చూసినా వీళ్ళు మందు అంటే వచ్చారు, రాళ్ళంటే రారు.
ఏరా
వీళ్ళు లేకున్నా బాధలే, నీకు కూలీలు రాకున్నా బాధలే. నేను ఒక మంచి ఉపాయం చెప్తాను నీకు, ఇక్కడ చెప్తా,
చెప్పురా నాకు.
బీర్లు వస్తాయి, రాళ్ళు ఎత్తాల్సిన అవసరం లేదు.
అన్నీ వచ్చాయిలే. నంద్యాల దగ్గర పెద్ద కొట్టాలని చెప్పి మల్లికార్జునాన్ని ఒక అన్న మన తోటలో సేద్యం చేసిన తర్వాత బీట్లో అయినా రాళ్ళు ఉంటే గన రాళ్ళు ఎత్తే మిషన్ తెచ్చాడు. రీసెంట్గా నేను మొన్న మా ఊరి కాటికే మిషన్ పిలిపించిన చూడు ఒకసారి.
అంటే ఈ చిన్న రాళ్ళనా పెద్ద రాళ్ళు కూడా?
ఇంత రాళ్ళు మొత్తం తోటలు అంటే ఎత్త ఇట్ట పట్టుకో చెప్తా చూపించా చూడు. అదో
మా పెద్దరాళ్ళే.
ఏమి నా బాబా బాబా ఏం ఏడుతుంది నన్ను కూలోళ్ళు లేకుండా వారిని వారిని ఏం
ఊరా ఏంటి ఎంత రాళ్ళైనా పోతున్నాయి.
ఇట్లా ఇట్లా మొత్తం ఎటువంటి రాళ్ళైనా సరే ఈ సైజు రాళ్ళన్నీ మొత్తం టాలీలోకి ఎత్తుకొని మట్టి అంతా కింద పోతుంది, రాళ్ళన్నీ ఎత్తవే ఒకసారి కుప్ప పోతుంది.
ఏడుతుంది?
అర్థమైందా? ఈ విషయం తెలియక నువ్వు ఒకనివే ట్రాక్టర్కి రాళ్ళు ఎత్తుకుంటా పది ఎకరాలు రాళ్ళు ఎప్పుడెత్తాలి నిన్న నువ్వు?
పుణ్యం కట్టుకునేవారా నాకు.
కూలోళ్ళు రాలే, పై కూలి ఇచ్చినాలే, మందు ఇచ్చినాలే, ఇట్లా నాడులకు మందు ఇచ్చినా కూడా రారు.
సర్లే కానీ ఇంత టెక్నాలజీ పెట్టుకొని మమ్మల్ని పిలిపించి ఇది చేస్తావా?
చెక్ చేద్దామని అంతే.
అంతేగా అంతేగా.
దొంగనా కొడుకు కదరా నువ్వు.
ఉండు ఒక్క నిమిషం ఉండు. సో ఫ్రెండ్స్, ఇట్లా మంది ఇచ్చినా రాని కూలోళ్ళు, ఎక్స్ట్రా కూలి ఇచ్చినా రాని కూలోళ్ళు, ఇట్లా తోటలో రాళ్ళు ఉంటే ఎత్తనికి ఎవరు రాకపోయినా కూడా సో డిస్ప్లే పైన మీకు ఈ ట్రాక్టర్ ఈ రాళ్ళు ఎత్తే మిషన్ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీ తోటలో రాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి వీడియో తీసి పెట్టండి. అటువంటి రాళ్ళు ఎత్తుతుందా లేదా మిషన్ చెప్పి వాళ్ళు మీ తోటలోకి వచ్చి నీట్గా వేస్తుంది. చూశారు కదా దీంట్లో ఎలా తయారు చేస్తుందో అలా చేస్తుంది. ఓకేనా? ఇలాంటి వీడియో రాళ్ళున్న ప్రతి రైతుకు షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే గంట ఉంటుంది, గంట కొట్టండి. ఆ మంచి గంట చెప్పాలనుకున్నాడు. సో ఈ వీడియో ప్రతి రైతుకు షేర్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ.
జై రైతు బిడ్డ.
Subscribe.